అందరికీ నమస్కారం. నేను మీ SWATHI barishetti agriculture. ఈరోజైతే మీతోటి ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నా. ఇన్ని రోజులైతే చాలా హ్యాపీగా ఉండేది, చాలా గర్వంగా ఉండేది. ఎందుకంటే చాలామంది ఫోన్ చేసి కలిసి ఇట్లా మా ఊరు వాళ్ళైనా పక్కులైనా ఎవరైనా సరే నీ వీడియోస్ బాగుంటావిరా, బాగుంటవి, నీకు ఒక్క కామెంట్ కూడా బ్యాడ్గా ఉండదు, చాలా కష్టపడుతున్నావు, మంచిగా ఇట్నే ముందుకెళ్ళు, అసలు ఒక్క కామెంట్ బ్యాడ్గా రాదు, నువ్వు చాలా గ్రేట్ అని అంటుంటే ఏదో తెలియని ఆనందం. అలాంటిది ఈరోజు ఇంత బాధపడుతున్నంటే ఒక చెత్త ఎదవ, ఒక పనికి మాలినోడు, ఒక పొరంబోకులోడు నాకైతే ఒక బ్యాడ్ కామెంట్ పెట్టిండు. ఏ విధంగా పెట్టిండంటే, నేను నిన్నటి వీడియోలో ఇట్లా దీపారాధన చేసుకుంటూ ఇట్లా తాళి కళ్ళకు అద్దుకున్నా కదా, ఏమని పెట్టిండంటే వాడు, ఈమె చీటికి మాటికి గొడవ పెట్టుకొని తల్లిగారింటికి పోతుంది, ఈమె మందికి చూడ చూడు తాళిని ఇట్లా ఏ విధంగా మొక్కుతుందో, ఈమె వీడియోలో పెట్టుకోవడానికి ఆ విధంగా పెట్టుకుంటుంది మొక్కుతుంది అని ఆ పనికి మాలినోడు ఆ పొరంబోకులోడు కామెంట్ పెట్టిండు. అరే చెత్త ఎదవా, ఆడది తాళికి ఎంత విలువ ఇస్తుందో నీకు తెలియదు, కొట్టుకున్నా తిట్టుకున్నా ఎన్ని గొడవలు వచ్చినా కానీ తాళికి అంత విలువిస్తుంది ఆడది. నేను ఎప్పుడు చీటి మాటికి మా ఇంటికి వెళ్తే నువ్వు చూసినావు చెప్పు, మా పెళ్ళై ఇన్నేళ్ళు ఇన్నేళ్ళల్లో ఏ ఒక్క రోజు కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక విషపు గడి అనేది వస్తుంది. ఆ సిచ్యువేషన్ నాకు అప్పుడు వచ్చింది. ఎట్లా నేను సూసైడ్ చేసుకునే స్టేజ్కి వచ్చిన, దేనికి వచ్చినా అది ఒక విషపు గడియ మా ఇద్దరి మధ్యలో. ఇక మాకు పెళ్లి చేసిన మా తాతయ్యే, మా ఆయన వాళ్ళ బాబాయ్, వద్దురా ఇక అక్కడికే పోయి ఉండు, పిల్లల్ని తీసుకొని ఆయన బతుకు, మీ ఆయన మారినాడే వచ్చి నిన్ను తీసుకొని వచ్చుకుంటాడు, ఆయన కూడా తెలియాలి కదా అని మా తాతయ్య వచ్చి నన్ను మా ఇంటికాడ తోలిపోయిండు. కానీ నా అంతటా నేను పోలేదు. మా ఆయన ఆయన చేసిన తప్పు తెలుసుకొని నా కాడికి వచ్చి కాళ్ళ ఏళ్ళ బదలాడి నన్ను మళ్ళీ తీసుకొచ్చుకుండు. నేనేందో మా ఇంట్లో వారికి ఎరికే, నా కుటుంబానికి ఎరికే, మా చుట్టాలకి ఎరికే, అందరికీ ఎరికే నేనేందో నీకు తెలుసా? నేను ఎంత కష్టం, నువ్వు వీడియోస్ కోసం కష్టపడుతున్నావు అంటుండు. వీడియోస్ కూడా వాళ్ళు కష్టపడతారా పనికి మాలినోడా? ఎవడన్నా రోజు పనికి పోతారా వీడియోల కోసం? నేను పొద్దున్న లేస్తే నేను చేసేది పని తెలుసా. నా కుటుంబం కోసం నేను నా ఇష్టాలన్నిటిని వదులుకొని ఏమంటారు గొడ్డు చాకిరీ చేస్తున్నా తెలుసా. ఇలాంటి సిచ్యువేషన్ ఏ ఆడపిల్లకు రావద్దు. ప్రతి ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కష్టపడితేనే ఆ ఇంట్లోకి వెళ్ళేది మా ఎక్కువ. కానీ మా ఇంట్లో నాది కష్టం, అది మా ఆయనకు కూడా తెలుసు. నాకు అంత విలువిస్తాడు, నేను కష్టపడతా కాబట్టి మా ఆయన నాకు విలువిస్తాడు. యూట్యూబ్లోకి రాడు, యూట్యూబ్లోకి రాడు అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. నా వెనక ఉండి నన్ను ముందర నడిపిస్తుండు. నువ్వు ఆ విధంగా అర్థం చేసుకోవచ్చు కదా.
ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్, మొగుడు పెళ్ళాల మధ్యలో అస్సలు గొడవలు రాకుండా ఉంటారా చెప్పు? పెద్ద పెద్ద సెలబ్రిటీస్ మధ్యలోనే గొడవలు వచ్చి విడిపోయి పిల్లలు పెళ్ళిళ్ళు అయినాక కూడా విడిపోయిన వాళ్ళు ఉర్రు. ఇప్పుడు నీకు నీ పెళ్ళానికి గొడవలు రాలేవా? నీ పెళ్ళ వెన్నడాలి అమ్మగారింటికి వెళ్ళలేదా చెప్పు? ప్రతి ఒక్కరు వెళ్తారు. నేను కూడా నా పెండ్లయ్యి పదమూడేళ్ళు, పదమూడేళ్ళల్లో నేను పోయింది మొన్న ఒక్కసారి. మా ఇద్దరి మధ్యలో గొడవలు వస్తవి, రావని అనట్లేను, వస్తవి, అవే అయిపోతాయి. కానీ గొడవ పెట్టుకున్న ప్రతిసారి అలిగి పుట్టింటికి వెళ్ళిపోయేంత పిరికిదాన్ని నేను కాదు. నాకు ఆ ధైర్యం ఉంది. నా కుటుంబాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో నాకు తెలుసు. నాకు ఇష్టం, నా కుటుంబం కోసం ఎంత కష్టం చేయాలో నాకు తెలుసు. కాకపోతే మా ఆయనకు పని రాదు. పని రాకపోవడం వల్ల నేను కష్టపడాల్సి వస్తుంది. ప్రతి ఇంట్లో మొగుడు పెండ్లం ఇద్దరు కష్టపడితేనే వెళ్తుంది. నా ఇంట్లో నాది కష్టం, నేను కష్టం చేస్తేనే నా పిల్లలకు, మా ఆయనకైనా నా కుటుంబం అయినా ముందు నాలుగు మెతుకులు ఉంటవి కడుపు నిండా. అర్థమైందా? వీడియోల కోసమో నేను ఫేమస్ అవ్వడానికో నేను వీడియోస్ తీసి పెట్టట్లేను. మా అంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సంవత్సరం అవుతుంది. అంతకుముందు పదమూడేళ్ళు నువ్వు వచ్చి చేసినావా? లేకపోతే మీ అమ్మ, నీ పెండ్లం ఇంకెవరైనా వచ్చి చేసిర్రా? కామెంట్ పెట్టే ముందు ఆలోచించుకొని పెట్టాలి. ఈ మనిషికి ఈ మనిషి ఎలాంటిది, ఈ మనిషి తీసే వీడియోలు ఎలాంటివి, కామెంట్ పెట్టాలా వద్దా అని వెనక ముందు ఆలోచించుకొని కామెంట్ పెట్టు. ఇన్ని రోజులు నేను గర్వంగా ఫీల్ అయ్యేదాన్ని, ఒక్క కామెంట్ రావట్లేదని. నా నా ముందరనే పది మంది నాతోటి అంటుంటే హ్యాపీగా, ఏదో నాకు తినడానికి లేకపోయినా కానీ వాళ్ళ ఆ మాటలు అంటుంటే ఏదో సాధించినంత గర్వంగా ఉండేది. అలాంటిది నువ్వు వీడియోస్ కోసం తాళి మొక్కుతున్నా అన్నావు చూడు, అందుకు నాకు చాలా బాధ అనిపించింది. నేను ఎప్పుడైనా సరే అన్నం తినేటప్పుడైనా కండ్లకు అద్దుకొని తింటా, పూజ చేసుకునేటప్పుడైనా నా తాళిబొట్టు నేను కండ్లకు అద్దుకుంటా. ఎవరి ఈ భారతదేశంలో ఆడది విలువిచ్చేది తాళిబొట్టుకు. నీకు ఆ ఇంత జ్ఞానం కూడా లేదా? ఎంత దుర్మార్గుడు కానీ ఆడది ఖచ్చితంగా తాళికి విలువిస్తుంది, అది తెలుసుకో ముందల. చీటికి మాటికి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానంట. నేను వెళ్తుంటే నువ్వు చూసినావా ఎప్పుడైనా? నేను పోతే పనికి, వస్తే ఇల్లు, అంతే తప్ప నేను ఇక్కడ ఆ ఇంటికి పోయి ఈ ఇంటికి పోయి ముచ్చట్లు పెడదాం అన్న ఆలోచన నాకు ఉండదు. నా వీడియోస్ నువ్వు చూస్తూనే ఉంటావు, ఎప్పుడు పని వీడియోలే ఉంటాయి. నేను పొద్దున్న లేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు పనికే పోతా. అది పని లేకపోతే ఇంటికాడ ఉంటా. అది కూడా నాకు బోరు కొడితే ఒకవేళ ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా, కానీ ఈ ఇంటికి ఆ ఇంటికి వెళ్ళి ముచ్చట్లు పెట్టడం నాకు తెలియదు. వస్తే ఇల్లు, పోతే పని, అంతే. అది నేనంటే. ఇంతమంది సపోర్ట్ ఉండ్రు నాకు. అసలు నా వీడియోలు చూసి నీకు ఎట్లా ఎట్లా పెట్టబుద్ది అయింది? చీటికి మాటికి పోయేదాన్ని లెక్క కొట్టిందా నేను? మా ఆయనకు తెలిసింది అనుకో నిన్నే చెప్పు తీసుకొని కొడతాడు. అంత ఇష్టం మా ఆయనకు నేనంటే, తెలుసా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం నాకు చెడుగా కామెంట్ పెట్టిన ఆ చెత్త నా కొడుకుకే తప్ప మీరెవ్వరికీ కాదు. మీరందరూ నన్ను ఎంతో మీ ఆడబిడ్డగా, మీ కూతురుగా నన్ను ఆదరించి నన్ను ముందుకు తీసుకొస్తుర్రు. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. Okay, bye.